వైఎస్సార్ జిల్లా ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో టీడీపీకి గట్టి షాక్. కూటమి అధికారంలోకి రావడంతో వైసీపీకి చెందిన కొందరు కౌన్సిలర్లు ఎమ్మెల్యే ఎన్. వరదరాజుల రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరారు. అలా చేరిన ముగ్గురు కౌన్సిలర్లు తిరిగి సొంత గూటికి చేరుకున్నారు. మాజీ ఎమ్మెల్యే, వైసీపీ అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి సమక్షంలో ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభైవ వార్డుల కౌన్సిలర్లు రాగాల శాంతి, రావులకొల్లు అరుణ, చింపిరి అనిల్ కుమార్ చేరడం చేరడం విశేషం. దీంతో అధికార పార్టీ టీడీపీలో వైసీపీ నుంచి వెళ్లిన వాళ్లకు విలువ లేదనే చర్చకు తెరలేచింది. వైసీపీ ఘోరంగా ఓడిపోవడంతో సహజంగానే ఆ పార్టీ భవిష్యత్పై రకరకాల ప్రచారాలు జరిగాయి. దీంతో కొందరు టీడీపీ వైపు ఆకర్షితులయ్యారు. అయితే కూటమి పాలన తొమ్మిది నెలల పాలన పూర్తి కావస్తున్న దశలో ప్రభుత్వంలో ఉన్నామనే ఆనందం నెమ్మదిగా సన్నగిల్లుతోంది. ఇందులో భాగంగానే సొంత గూటికి వైసీపీ కౌన్సిలర్లు చేరారని రాచమల్లు అనడం గమనార్హం. తమ పార్టీ నుంచి టీడీపీలోకి కౌన్సిలర్లు వెళ్లిన సందర్భంలో కూడా రాచమల్లు వాళ్ళ అభిప్రాయాన్ని గౌరవిస్తున్నట్టు చెప్పారు. వాళ్ళంతా తిరిగి తమ పార్టీలోకి వస్తారని, ఎప్పుడో ఎప్పుడొచ్చినా స్వాగతిస్తామనే ఆయన మాట నేడు నిజమైంది. టీడీపీలోకి వెళ్లినా ప్రయోజనాలు నెరవేరలేదనే మాట వినిపిస్తోంది. మరికొందరు కూడా తిరిగి వైసీపీ గూటికి చేరు చేరొచ్చనే చర్చ ఊపందుకుంది. మరోవైపు ఓ కేసులో ఏ సెవెంటీ వన్గా ఉన్న వల్లభనేని వంశీని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. ఇక పోసాని కృష్ణమురళిని వివిధ కేసుల పేరిట రకరకాల జైళ్ల చుట్టూ తిప్పుతున్నారు. వైసీపీలో నెక్స్ట్ ఎవరు? ఈసారి ఒకేసారి ఇద్దరిని టార్గెట్ చేస్తోంది రెడ్ బుక్. వీళ్లలో ఒకరు రోజా కాగా రెండోది కొడాలి నాని. దాదాపు పోసానిపై పెట్టిన లాంటి కేసులనే కొడాలి నానిపై కూడా పెట్టడానికి సిద్ధమవుతోంది కూటమి ప్రభుత్వం. ఆయనపై ఏమైనా అవినీతి కేసులు వేయాలని ఇన్నాళ్లు ప్రయత్నించారు. కానీ అలాంటివేం కనిపించకపోవడంతో అభ్యంతరకర వ్యాఖ్యలు చేశాడంటూ కేసులు నమోదు చేయడానికి రెడీ అవుతున్నారు. ఇప్పటికే ఆయనపై కొన్ని కేసులున్నాయి. త్వరలోనే మరికొన్ని కేసులు పడతాయంటున్నారు. వైఎస్ జగన్ అధికారంలో ఉన్నప్పుడు కొడాలి నాని తీవ్ర విమర్శలు చేశారు. లోకేష్, చంద్రబాబుపై ఆయన చేసిన కామెంట్స్ అప్పట్లో వైరల్ అయ్యాయి. అవన్నీ తన రెడ్ బుక్లో నోట్ చేసుకున్నానని లోకేష్ అప్పట్లోనే ప్రకటించారు కూడా. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కొడాలి నాని సైలెంట్ అయ్యారు. ఒకటి రెండు సందర్భాల్లో తప్ప బయట ఎక్కడా కనిపించలేదు. వల్లభనేని వంశీని జగన్ పరామర్శించే టైంలో చివరిసారి ఆయనతో కనిపించారు కొడాలి నాని. ఆ తర్వాత మళ్లీ సైలెంట్ అయ్యారు. ఇక కూటమి టార్గెట్ చేసిన మరో వ్యక్తి రోజా. గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన రోజాపై ఇప్పటికే అవినీతి ఆరోపణలు చేస్తున్నారు కొంతమంది టీడీపీ నేతలు. ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమంలో రోజా అవకతవకలకు పాల్పడ్డారంటూ విమర్శిస్తున్నారు. దీనిపై ఓ విచారణ కమిటీని ఏర్పాటు చేస్తున్నట్టు ఇప్పటికే అసెంబ్లీలో ప్రకటించారు. త్వరలోనే ఆమె చుట్టూ కూడా ఉచ్చు బిగుసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం వైసీపీ నుంచి యాక్టివ్గా మీడియా ముందుకొచ్చి మాట్లాడుతున్న ఇద్దరు ముగ్గురు నేతల్లో రోజా ఒకరు. తనపై కూటమి ప్రభుత్వం కంటే కక్ష కట్టిందంటూ రోజా ఇప్పటికే ఆరోపణలు చేశారు.